తిరుపతిలో జరుగు ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమం కార్యక్రమానికి అందరినీ ఆహ్వానిస్తున్నాము. అలాగే దానికి రిలేటెడ్గా దానికి ముందు మనం ఇక్కడ పిరమిడ్ వరల్డ్ ప్రాజెక్టు ద్వారా నిర్వహించబోతున్న ఒక గొప్ప ధ్యాన మహాయజ్ఞం కూడా మీకు పరిచయం చేయబోతున్నాము. సెప్టెంబర్ నాలుగు నుంచి పదవ తారీఖు వరకు ప్రతిరోజు ఏడు రోజులు ప్రతిరోజు మూడు గంటల ధ్యానం నిర్వహించబోతున్నాము. తిరుపతి ధ్యాన మహాచక్రం సక్సెస్ఫుల్ అవడం కోసం మీ అందరూ మీ అందరూ విచ్చేసి ఈ ధ్యాన మహాయజ్ఞాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించగలరని ఆహ్వానిస్తున్నాము. Thank you thank you so much.
అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి రేపు నాలుగో తారీఖు ఈవినింగ్ మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు మౌన ధ్యానం ఉంటుంది. అందరు రండి, అందరూ ఈ శక్తిని వినియోగించుకోండి. ప్రపంచ శాంతి కోసము జరగబోయే పిఎంసి ద్వారా జరిగే తిరుపతి యజ్ఞానికి అందరము సహకరిద్దాం. మనమందరము కలిసి ధ్యానం చేద్దాం. రండి, అందరూ రండి. ఇదే మా యొక్క ఆహ్వానం.
Thank you sir. September నాలుగవ తేదీ అంటే రేపటి నుంచి పదవ తేదీ వరకు, సెప్టెంబర్ పదవ తేదీ వరకు ఏడు రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల పాటు అఖండ ధ్యానం మన పిరమిడ్ వరల్డ్ ప్రాంగణంలో జరుగుతోంది ఖమ్మంలో. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి విచ్చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుందాం. ఏడు రోజుల పాటు తిరుపతిలో జరగబోయే ధ్యాన మహాయజ్ఞానికి ముందు ఏడు రోజులు ఇక్కడ ఈ యజ్ఞం జరగడం అనేది ఎంతో ఆనందదాయకం. మీకు చాలా చాలా కృతజ్ఞతలు సార్. ఇది this is perfect synchronicity. ఏదైనా మనం ఒక పెద్ద కార్యం తలపెట్టినప్పుడు అది సక్సెస్ కావాలని ముందే మనం ధ్యానం చేస్తాం. ప్రతిరోజు మార్నింగ్ కూడా ఆ యజ్ఞం సక్సెస్ అవ్వాలని ప్రతిరోజు ధ్యానం జరుగుతోంది జూమ్లో. జూమ్లో అనేది పరోక్షంగా, కానీ ఇక్కడ సారు సార్ వాళ్ళ కుటుంబం ప్రత్యక్షంగా చేస్తున్నారు. ఇది చాలా ఆనందించదగ్గ విషయం. అండ్ ఈ అవకాశాన్ని ఖమ్మం జిల్లా మాస్టర్స్ అందరూ దీన్ని తప్పకుండా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అట్లనే నాకు ఇంకొక ఆలోచన వచ్చింది సార్. మీరు ఇక్కడ రేపు ధ్యానం మొదలుపెట్టేటప్పుడు జూమ్ స్టార్ట్ చేసి ఇక్కడ పెడితే all over the world join అవుతారు. అది చాలా బాగుంటుంది. నా యొక్క జస్ట్ ఆలోచన వచ్చింది. యా, జూమ్ పెట్టారనుకోండి మేడం, మేము కూడా ఎక్కడున్నా మేము ఆ టైంలో వచ్చి మేము జాయిన్ అవుతాం.
ఎక్కడున్న వాళ్ళు అక్కడ, ఇక్కడికి ప్రత్యక్షంగా వస్తే మెర్కాబా పిరమిడ్లను చక్కగా ఉపయోగించుకోవచ్చు. సో జూమ్లో కూడా ఇక్కడికి రాలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో యావత్ ప్రపంచవ్యాప్తంగా జూమ్లో మీరు అటెండ్ అవ్వచ్చు. ఆ జూమ్ లింక్ని మీకు మీ మీ గ్రూప్లో అన్నిట్లలో షేర్ చేయడం జరుగుతుంది. దీంట్లో చక్కగా పాల్గొందాం. Thank you, thank you very much.
నమస్కారం అండి. ఈ ఆహ్వానాన్ని మన్నించి అందరూ ఉపయోగించుకొని ఎనర్జీస్ పొందగలరని కోరుకుంటున్నాను. Thank you.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో సెప్టెంబర్ పదహారు నుండి ఇరవై రెండు వరకు మరి తిరుమల వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో జరిగే యజ్ఞానికి ముందుగానే మరి క్రిస్టల్ ప్రాజెక్టు, వరల్డ్ క్రిస్టల్ ప్రాజెక్టులో రేపు సాయంత్రం అంటే సెప్టెంబర్ నాలుగో తారీఖు నుండి పదో తారీఖు వరకు ప్రతిరోజు మూడు గంటల అఖండ ధ్యానం, సాయంత్రం మూడు గంటల నుండి ఆరు గంటల వరకు, తర్వాత ధ్యాన ప్రసాదం కూడా ఉంటుంది. మరి వాళ్ళు ఆ యజ్ఞానికి, ఆ యజ్ఞం విజయవంతంగా జరగడం కోసం ఇక్కడ ఫిజికల్గా చేయడం జరుగుతుంది. దానికి తోడుగా మన ఆనంద్ గారు ఇప్పుడు జూమ్ కూడా చెప్పారు. కాబట్టి ఈ వీడియో, ఈ ప్రోగ్రాం చూసే ప్రతి ఒక్కళ్ళు, పిఎంసి చూసే ప్రతి ఒక్కళ్ళు ఈ జూమ్లో కూడా మీరు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఆ జూమ్లో మూడు గంటల అఖండ ధ్యానంలో పాల్గొనవచ్చు. మరి మనం అందరం కూడా పత్రిగారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం కోసం, ప్రపంచ శాంతి కోసం, భూమండలం అంతా శాకాహారిగా మారేంత వరకు ఇలాంటి యాగవు యజ్ఞం కోసం మరి ఇంత గొప్ప కార్యక్రమం కాబట్టి ఖమ్మం జిల్లా ప్రజలందరూ కూడా వచ్చే వాళ్ళందరూ వీలున్న వాళ్ళు రావచ్చు, లేకపోతే ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడ జూము మనకి మనం లింక్ పెడతాము ప్రతి గ్రూపులో, ఖమ్మం జిల్లా, ఉమ్మిడి జిల్లా, కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం జిల్లా, ఉమ్మడి జిల్లాలో మేడము మరి జూములో కూడా మనం అందరం కూడా పాల్గొనవచ్చు. అందరికీ ఆత్మీయ ఆహ్వానం. Thank you.
మరి ఎన్నో విషయాల్లో వెంకటేశ్వరరావు గారు కార్యక్రమాల్లో ముందుంటారు. అలాగనే రేపు సెప్టెంబర్లో జరిగే ధ్యాన మహాయజ్ఞం, ప్రపంచ శాంతి కోసం చేస్తున్న పిఎంసి వారు చేస్తున్న మరి ధ్యాన మహాయజ్ఞంలో కూడా మనవంతు కర్తవ్యంగా మన ఖమ్మం జిల్లా నుంచి మనం ఒక దానికి ఒక ఎనర్జీగా దాన్ని విజయవంతం చేయటం కోసం మరి మనం కూడా చేద్దామని చెప్పేసి పిరమిడ్ వరల్డ్ నుంచి ఒక ఉమ్మడి ఖమ్మం జిల్లా తరపున మరి సారు ఈ విషయం తీసుకోవటం మరి ఎంతో శుభదాయకం. అందరూ ఎనర్జీని మరి పంపిస్తేనే ఆ మహాయజ్ఞం జరిగిద్ది. కాబట్టి ప్రతి నిత్యం కూడా మరి ఏడు రోజుల పాటు మరి రేపు నుంచి మరి మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు, అంటే ఈ ఈ నెల సెప్టెంబర్ నాలుగో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఒక ఇక్కడ పిరమిడ్ వరల్డ్లో చేసుకుందాం. ధ్యానం చేసుకొని ఒక మౌన ధ్యానం చేసుకొని మరి ఆ యొక్క ఎనర్జీ ఏదైతే ఉందో ఆ ఎనర్జీని తిరుపతి పుణ్యక్షేత్రంలో జరుగుతున్న మహాయజ్ఞానికి మరి పంపిద్దామని చెప్పేసి సార్ అనుకోవటం, ఆ కుటుంబం మరి ముందుకొచ్చి చెప్పడం అనేది చాలా శుభదాయకం. మనవంతు కర్తవ్యంగా మనం అందరం కలిసి దీన్ని ఒక టీం వర్క్ లాగా మన ఖమ్మం జిల్లాలో జరుగుతున్న పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా టీం వర్క్గా వాళ్ళ యొక్క బాధ్యతగా దీన్ని తీసుకొని మరి జూమ్ కూడా ఇద్దామని చెప్పేసి వాళ్ళ పాప స్రవంతి జూమ్ కూడా ఏర్పాటు చేస్తుంది. అందరం గడక కలిసికట్టుగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్దాం. మరి ఎంతోమంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ పాల్గొంటే చాలా ఆనందదాయకం. Okay, thank you, thank you, thank you.